హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ జ్ఞానాన్ని ప్రసాదించే దక్షిణామూర్తి గురించి తెలుసుకుందామండి. మనలో చాలామంది దక్షిణామూర్తిని పూజించే వాళ్ళు ఉన్నారు. ఎస్పెషల్లీ పిల్లలు చదువుకునే రూముల్లో దక్షిణామూర్తి ఫోటో ఉండడం చాలా మంచిదని చెప్తారండి. ఆది గురువుగా చెప్పబడ్డ మహేశ్వరుని రూపం దక్షిణామూర్తి. బ్రహ్మ విద్యా ప్రాప్తి కోసం సనక సనందనాదులు సదాశివుని వద్దకు వెళ్ళారట. ఆ సమయంలో శివుడు గౌరీ సమేతుడే దేవగణాల మధ్య నాట్యం చేస్తున్నాడు. ఈ నృత్యగీత వినోదుడైన సంసారి తమకు బ్రహ్మ విద్యలను ఎలా బోధిస్తాడని అనుమానంతో వెనక్కి తిరిగారు. అలా తిరగగానే ఒక మర్రి చెట్టు కింద శివుడు యువరూపంలో కూర్చొని వృద్ధులైన శిష్యులకు వచ్చిన సందేహాలను తన మౌనంతోనే నివృత్తి చేస్తున్నాడట. ఆయనే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి ద్వారా సనకనందనాథులు సనక సనందనాథులు బ్రహ్మజ్ఞానం పొందినట్లు చెప్పబడింది. శివుని యొక్క జ్ఞాన స్వరూపం దక్షిణామూర్తి. మహావిష్ణు యొక్క జ్ఞాన స్వరూపం హయగ్రీవ అవతారం. శివుడు అర్ధనారీశ్వర తత్వం. అర్ధనారీశ్వర తత్వం రక్షణ పార్శ్వం ఒకటి, వామపార్శ్వం ఒకటి. దక్షిణ అంటే కుడివైపు, అది పురుష భాగం. వామం అంటే ఎడం భాగం, స్త్రీ రూపం. ఒకే చైతన్య తత్వం స్త్రీపుం రూపంగా రెండు భాగాలయ్యింది. అందుకే కాళిదాస్ మహాకవి స్త్రీ పుంసావాత్మ భాగవతే భిన్నమూర్తే సి సృక్షయ అన్నాడు. దక్షిణ దక్ష అంటే సమర్థమైందని, లాక్షణికార్థం స్వతంత్రమైందని అర్థం. స్వతంత్రము స్వతహా ప్రమాణ సిద్ధమైంది. జ్ఞానం ఒక్కటే. చైతన్య శక్తి రెండు అక్షుల్లో దక్షిణాక్షిలోనే విశేషంగా అభివ్యక్తమవుతుంది. దక్షిణాక్షిలోనే విశేషంగా అభివ్యక్తమవుతుంది. తత్వానికి దక్షిణమైన మూర్తి జ్ఞానశక్తి. అందుకే జ్ఞానశక్తావతారాయ దక్షిణామూర్తియే నమః అంటారు. దక్షిణాభిముఖంగా వటవృక్షం కింద కూర్చున్న మూర్తి దక్షిణామూర్తి. ఆచార్యేంద్రం బ్రహ్మ విద్యను బోధించే ఆచార్య పురుషులందరికీ మూల పురుషుడు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం. ఆయన మౌన ముద్రతోనే పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తున్నాడు. శివుని జ్ఞాన శక్తి అవతారం దక్షిణామూర్తి. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. నేను చెప్పే టాపిక్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి.